గత 2 రోజుల క్రితం పాక్ ఉగ్రమూకలు జరిపిన కాల్పుల్లో ఇద్దరు జవాన్లు ప్రాణాలు కోల్పోవడం తమను ఎంతో బాధించిందని హనుమాన్ దీక్షాపరులు రామచంద్రం, శ్రీధర్ తెలిపారు. ఆ జవాన్ల పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం గుర్రాలగొంది గ్రామంలోని ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ స్వాములతో కలిసి వారు ప్రత్యేక పూజలు చేశారు. ఇక ముందు కూడా పాకిస్తాన్ ఉగ్రమూకల మూలంగా భారత జవాన్లకు ఎలాంటి హాని కలగకూడదని స్వామిని కోరుకున్నట్లు తెలిపారు.
ఉగ్రమూకలు చేసిన దాడిలో గత 2 రోజుల క్రితము ఇద్దరు జవాన్లను కోల్పోవడం జరిగింది. వారికి మా హనుమాన్ సాముల ద్వారా శాంతిని తెలుపుతున్నాము. అలాగే ఇక ముందు కూడా పాకిస్తాన్ ఉగ్ర దాడుల వల్ల ఎలాంటి జవాన్ల నష్టం జరగకూడదని ఆ ఆంజనేయ స్వామిని కోరుకుంటున్నాము.
బార్డర్లో పాక్ ఉగ్రమూకల కవ్వింపు చర్యలకు మన జవాన్లు ప్రతిఘటించిన తీరుకు ఎంతో గర్వకారణం. మన జవాన్లు ఇద్దరు జవాన్లను కోల్పోయిన దానికి చాలా బాధాకరం. మన జవాన్ల ఆత్మ శాంతించాలని మా గుర్రాలగొంది హనుమాన్ మాలాధారణ స్వాముల ద్వారా ఆ భగవంతుని వేడుకుంటున్నాము.